Hi viewers, welcome back to LavanyaRandoms. Sri designer boutique నుంచి అయితే మనము ఇవాళ dresses చూస్తున్నామండి. అన్నీ కూడా వీళ్ళు స్టిచ్ చేసింది అనమాట ఓన్గా. సో ప్రైజెస్ కూడాను stitching price కి అన్నా కూడా తక్కువే పెట్టేశారు. సో నార్మల్గా వీళ్ళ దగ్గరికి ఏమైనా స్టిచ్చింగ్కి వస్తే మినిమం 800 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. బట్ ఇవి ఫ్యాబ్రిక్ తీసుకొని వాళ్ళు స్టిచ్చింగ్ చేసి కూడా మనకి 699 రూపీస్కి ఇచ్చేస్తున్నారు. సో మీరైతే సెకండ్ థాట్ లేకుండా కొనేసుకోవచ్చు. బట్ మీరు పెట్టే ప్రైస్కి టోటల్లీ వర్తీ. సో ఫస్ట్ వన్ చూస్తున్నామండి, మంచి పింక్ షేడ్లో మజంతా పింక్ వస్తుంది. ఆల్ ఓవర్ బటర్ఫ్లైస్ వచ్చేస్తాయి, మొత్తం కూడా బటర్ఫ్లైస్ అండి ఇవి. అండ్ నెక్ ప్యాడ్ దగ్గర అయితే మాత్రం కీ హోల్ వచ్చేస్తుంది. బ్యాక్ వచ్చేసరికి మనకి ఇలాగా డ్రాప్. అండ్ హ్యాండ్స్ కూడాను 2 లేయర్స్ తీసుకుంటారు. ఇదైతే సింగిల్ లేయర్లో వచ్చేస్తుంది. ఓపెన్ స్లీవ్స్, వన్ స్టెప్ వస్తుంది ఫ్రాక్కి. ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేస్తాయి. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది లైనింగ్ వచ్చేస్తుంది. సో మొత్తం కూడా బటర్ఫ్లై డిజైన్ అయితే హైలైట్ అవుతుంది డ్రెస్ అంతా. బ్యాక్ అండ్ ఫ్రంట్ వస్తుంది. ప్రైస్ ఓన్లీ 699. చెప్పినట్లుగానే 699 రూపీస్కే టోటలీ స్టిచ్ డ్రెస్ వస్తుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇదే డిజైన్లో మనకి వేరే వేరే కలర్స్ కూడా ఉంటాయండి. సో కలర్స్ అన్నీ కూడా లైక్ కజిన్స్ ఎవరైనా ఉంటే లేదా కాలేజ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడాను మనకి సెల్ఫ్ అంటే యూనిఫామ్గా వేసేసుకోవచ్చు ఇలాంటివి తీసుకొని. ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో, సేమ్ డిజైన్లో navy blue with open sleeves. Next one అండి, ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. అండ్ మీరు కింద అబ్జర్వ్ చేసినట్లయితే ఒక ఫ్రిల్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇది లెంత్ కూడా నీ లెంత్ మాత్రమే వస్తుంది. సో ఇప్పుడు Knee length frocks అనేవి బాగా ట్రెండీగా ఉన్నాయి. Knee length లేదా 3/4 లెంత్వి ఆ స్టైల్లోనే స్టిచ్చింగ్ చేశారు విత్ ఓపెన్ స్లీవ్స్. మిగిలింది లోపల కాటన్ లైనింగ్ కానివ్వండి, యోగ్ పార్ట్కి కింద క్రేప్ లైనింగ్ అలానే ఉంటుంది ప్రతిదానికి. స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మనకి ఇది అడ్రస్ వచ్చేసరికి గ్లోబల్ ఎడ్జ్ స్కూల్ అండి, కేపీహెచ్పిలో. సో దానికి దగ్గరలో ఉంటుంది షాప్ అయితే. లేదు మేము రాలేము అనుకుంటే మాత్రం ఆన్లైన్లో నెంబర్ ప్రొవైడ్ చేస్తాను స్క్రీన్ మీద. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కేపీహెచ్పి రోడ్ నెంబర్ ఇది యాక్చువల్గా 5 లోపలికి రావాలి గ్లోబల్ ఎడ్జ్ స్కూల్ అని. మీరు లేదా ఆన్లైన్లో కొట్టినా కూడా వచ్చేస్తుంది. దానికి గ్లోబల్ ఎడ్జ్ స్కూల్కి దగ్గరలో శ్రీ డిజైనర్ బొటీక్ అని బోర్డు ఉంటుంది, మీరు అక్కడికి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దాంట్లోనే వన్ మోర్ కలర్ ఆరెంజ్, మంచి ఆరెంజ్ షేడ్లో వచ్చేస్తుంది. ఇది కనకాంబరం కలర్ అంటాము, ఆ షేడ్లో ఉంటుంది. టోటలీ బటర్ఫ్లైస్ వచ్చేస్తాయి. బ్యాక్ కూడా సేమ్.
చాలా బాగుంటుందండి వేసుకుంటే. అంటే పెట్టే 699 అనగానే అసలు ఏమీ రావట్లేదు ఇప్పుడు, స్టిచ్చింగే పడుతుందండి మనం ఏదైనా బొటిక్లోకి వెళ్తే. అండ్ ఇది వచ్చేసరికి రెడ్ షేడ్లో same design, red colour combination అంతే. లెంత్ కూడా మీకు ఇన్ కేస్ కావాలి అంటే షార్ట్ చేసుకోవచ్చు, లేదా ఇలానే వేసేసుకోవచ్చు. అండ్ ఇది సైజ్ విషయానికి వస్తే ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లో ఉంటాయి. మీరు ఏ సైజ్ అయినా, ఎస్ వాళ్ళైనా ఎం వాళ్ళైనా కూడాను, XL XXL వాళ్ళైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మంచి రెడ్ షేడ్లో. నెక్స్ట్ వన్ ఎల్లో, మనకి ఇదైతే బ్రైట్ ఎల్లో షేడ్లో వస్తుంది, మ్యాంగో ఎల్లో. హ్యాండ్స్ అన్నిటికీ కూడా ఒకటే స్టైల్లో వచ్చేస్తాయి. Front necks and back necks కూడా సేమ్ అలానే కంటిన్యూ అవుతూ ఉన్నాయి. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ చేయండి. శ్రీ డిజైనర్ బొటిక్ వాళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, ఆ నెంబర్కి ఇచ్చేయచ్చు. లేదనుకుంటే మీరు కేపీహెచ్పీలో ఉన్న గ్లోబల్ స్కూల్ నియర్ బై shop ఉంటుంది, అక్కడికి విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు. And next variety, next colour combination navy blue, same butterflies వచ్చేస్తాయి. హ్యాండ్స్ కూడా ఇలా కొంచెం ఫాలో అవుతూ ఉంటాయి అనమాట వేసుకున్నప్పుడు, చాలా ట్రెండీగా ఉంటుంది. ట్రావెలింగ్, వెకేషన్స్ దేనికైనా కూడా ప్రిఫర్ చేయొచ్చు. Price only 699, shipping extra ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. Next one Rama green colour ఇలా వస్తుంది. సో నేను ఇలా పెట్టుకున్నాను కదండి, మీకు లుక్ కూడా అర్థమవుతుంది కదా. అండ్ నెక్స్ట్ వన్ ఇది దాంట్లోనే green, normal green. Next design ఇది. సో ఇది అగైన్ మనకి ఏంటంటే ప్రింట్ మారుతుందండి, జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే అంతా కూడా లీఫీ స్టైల్ వస్తుంది. అండ్ కిందనేమో ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు, ఇలా వస్తుంది. అండ్ యోక్ పార్ట్ డ్రాప్ ఇచ్చారు, బ్యాక్. సో ఇది మనకి ఏంటంటే ఫ్రంట్ వచ్చేస్తుంది, బ్యాక్ డ్రాప్ వస్తుందండి. ఫ్రంట్ అయితే నార్మల్ బోట్ నెక్ ఇచ్చారు. హ్యాండ్స్ 3/4, 3/4 వరకు వచ్చేస్తాయి. ఇలా పెట్టుకుంటే అర్థమవుతుంది కదా. ప్రైస్ ఓన్లీ ఇది కూడా 699. అండ్ నెక్స్ట్ వన్ అండి, సోప్ బ్లూ, సోప్ బ్లూ కలర్లో ఇది కూడా ప్రైస్ ఓన్లీ 699. మొత్తం కూడా లీఫీ స్టైల్లో వస్తుంది. ఇది మీకు లెంత్ కూడా ఇంకా కొంచెం చిన్నగా ఉంటుంది. సోప్ బ్లూ కలర్లో వస్తుంది. లెంత్ కూడా మీరు చూసుకోవచ్చు, ఇది నీ లెంత్ అలా వస్తుంది. Price only 699 rupees. And next one బటర్ఫ్లైస్లోనే ఇది కొంచెం లెందీగా ఉందండి ఫ్రాక్ వచ్చేసి. ఇప్పటివరకు మనం చూసినవన్నీ కూడా బటర్ఫ్లైలోనే, బట్ కొంచెం షార్ట్ ఉన్నాయి కంపారిటివ్. ఇది కొంచెం లెందీగా వస్తుంది.
అండ్ ఫ్రంట్ ఇలా డ్రాప్, బ్యాక్ సైడ్ కూడా డ్రాప్ వస్తుంది with one layer hands. Price ఇది కూడా ఓన్లీ at 699 rupees. So ఇవే అండి ఈ వీక్ శ్రీ డిజైనర్ బొటిక్ నుంచి ఉన్నటువంటి కలెక్షన్స్. ఏది పిక్ చేసుకున్నా 699 రూపీస్కే వస్తుంది. అన్ని ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లో ఉంటాయి. ఫ్రీ సైజ్గా అంటే ఆల్ట్రేషన్ మీరు చేయించుకుంటే మీ సైజ్ ఫిట్టింగ్ అయిపోతుంది. సో వీళ్ళు ఇవే కాకుండా స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. మీరు కేపీహెచ్బీ సరౌండింగ్ ఉంటే మాత్రం మీరు విజిట్ చేసి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, బెస్ట్ ప్రైస్లో ఇస్తారు. గ్లోబల్ స్కూల్కి నియర్ బై ఉంటుంది. లేదా స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే చేస్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పంపించైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Thank you.